ఎప్పుడా ఎప్పుడా ఎదురు చూస్తున్న yuvagalam ముగింపు సభ సంబంధించి ఆల్రెడీ పూర్తి ఏర్పాట్లు అయితే చేశారు. అయితే రాష్ట్రంలోనే ఇంత పెద్ద డయాస్ అనేది ఎక్కడా లేదని చెప్పి అయితే స్థానికంగా అటు నేతల్లో కూడా చెప్తున్నారు. ఇంచుమించుగా 555 మంది పైగా కూర్చున్న డయాస్ ఇదే మొట్టమొదటి డయాస్గా కూడా పేరు పొందింది. ప్రస్తుతానికి మనతో మాగంటి బాబు గారు కూడా ఉన్నారు. సార్, ఇప్పటికే యువగళంకి సంబంధించి ఎలా ఏర్పాట్లు, పూర్తి ఏర్పాట్లు ఇప్పటివరకు వచ్చాయి. ఈ డయాస్కి సంబంధించి ప్రత్యేకత ఏంటి సార్ అసలు?
ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం వచ్చిన కాంచి కూడా ఇలాంటి డయాస్ ఎప్పుడు వేయలే. ఇంత పెద్ద డయాస్ మహానాడుకి వేయలేదు, లేకపోతే చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం సంబంధించిన వేయలే. yuvagalam అనేది ఒక చారిత్రాత్మకంగా నిలబడిపోయే కార్యక్రమం. ఎంతో కష్టపడి జనవరి 27 తారీఖు మొదలుపెట్టిన యువగళాన్ని అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని అంచెంకులు వచ్చినా, కంచెలు వచ్చినా, ముళ్ళు వచ్చినా అన్నీ ఎదుర్కొంటా lokesh బాబు గారు మంచి స్పోర్టివ్గా పాల్గొనడమే కాకుండా ప్రజల సమస్యలు చాలా దీర్ఘంగా ఆలోచించి చాలా ఆలోచన విధానానికి రేపు ప్రభుత్వం వస్తే ఏం చేయాలి, ప్రతి కులాన్ని, ప్రతి ఒక్కళ్ళని, మత్స్యకారుల్ని, యాదవుల్ని, ఇంకొకళ్ళని, ఎవరిని కూడా వదిలిపెట్టుకోకుండా ఇవాళతో ముగిస్తున్నారు yuvagalam padayatra. ఎల్లుండి 20 తారీఖున ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో కానీ, వెస్ట్ గోదావరి కానీ, ఈస్ట్ గోదావరి కానీ, కృష్ణా జిల్లా కానీ, యావత్ రాష్ట్రంలో కూడా రైళ్లు కూడా వేయడం జరిగింది. బస్సులు పెట్టాం. చాలామంది యువ నాయకులందరూ కార్లు వేసుకొస్తారు. మేము అనేది ఒకటే, ఈయన ఇంత కష్టపడిన తర్వాత రికార్డు స్థాయిలో బ్రేక్ చేసి yuvagalam padayatra పూర్తి చేశారు కాబట్టి ఇది చాలా మంచి సభ. దానికి అన్నిటికన్నా భిన్నంగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కష్టాలు ఉన్నప్పుడు జనసేన అధినేత వెళ్ళి మాకు మద్దతు ఇవ్వడం అనేది ఒక గొప్ప విశేషం. ఎల్లుండి సాయంకాలం ఆయన కూడా వచ్చి సభలో పాల్గొన్నాడని ఇప్పుడే మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. చాలా సంతోషం. పవన్ కళ్యాణ్ గారు, మీరు ఉమ్మడిగా ఎలా మద్దతు ఇచ్చారో ప్రజలందరూ వచ్చే 6 లక్షల మందో 10 లక్షల మందో ఈ జనాన్ని చూసి మిమ్మల్ని ఇద్దరిని, పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు గారిని చూసి, lokesh బాబుని చూసి ఆశ్చర్యపోవాలి. అంత బ్రహ్మాండమైన ఈ వైఎస్ఆర్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ డెఫినెట్గా దీని మూల్యం చెల్లించుకుంటారు. చేసిన అక్రమాలు, అవినీతి, దోపిడీ, ఇంకా what not what not, ఇంకా వాళ్ళు కావాలని నిన్న మొన్న ఏదో వైఎస్ఆర్ మంత్రులు ఏదో ఎయిర్పోర్టు, ఆ భూములు, లేకపోతే ఆ పంప్ హౌసు, లిఫ్ట్ ఇరిగేషన్ చూస్తున్నారు. కానీ అది కేవలం మైండ్ డైవర్ట్ చేయటానికి ప్రజల్ని. ప్రజలు ఆల్రెడీ మెంటల్గా ప్రిపేర్ అయిపోయారు. ఈ రాష్ట్రంలో మార్పు అనేది తథ్యం, మార్పు అనేది తథ్యం. దానికి డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు రేపు రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి అవుతారు.
ఓకే, చూస్తే కనుక ఈ డయాస్కి సంబంధించి అయితే మాత్రం ఇప్పటికే భారీ అంచనాలు అయితే మాత్రం చేశారు. ప్రస్తుతానికి మన విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. ఇంచుమించుగా 555 మంది ఈ డయాస్ మీద, కేవలం ఈ డయాస్ మీద కూర్చోవచ్చు అని చెప్పి అంటున్నారు. దీన్ని డయాస్ని చేయడానికి ఇంచుమించుగా 15 రోజుల పాటు ఈ డయాస్ని కూడా ఉన్నారు. అయితే డయాస్ మీద ప్రధానంగా చంద్రబాబు నాయుడు, lokesh, అదేవిధంగా పవన్ కళ్యాణ్ ముఖ్య నేతలు, అంటే నియోజకవర్గానికి సంబంధించి ఎవరెవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారంటే నెక్స్ట్ ఎమ్మెల్యే రేసు టికెట్లో ఉన్న వాళ్ళు, కార్యవర్గంకి సంబంధించిన వాళ్ళు అందరూ కూడా ఈ డయాస్ మీద అయితే వస్తారని చెప్పి స్థానికంగా చెప్తున్నారు. అయితే ఈ డయాస్ నిర్మాణానికే చాలా వరకు ఏర్పాట్లు అయితే భారీగా చేస్తున్నారు. ప్రస్తుతానికి విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. ఇంచుమించుగా ఈ సభాస్థలం అంతా కూడా 5 లక్షలకు పై పిలుచు ఆల్రెడీ ఇక్కడ ఎక్కువగా వచ్చి సభాస్థలానికి వస్తారని చెప్పి అయితే చెప్తున్నారు. అయితే ఈ డయాస్ చేసిన తర్వాత కూడా దీన్ని ఎలాంటి ఏర్పాట్లు అంటే దీన్ని కట్టుదిట్టమైన, అంటే రేపు పొద్దున్న ఎటువంటి ప్రమాదకరమైన పరిస్థితులు కూడా తావునివ్వకుండా ఉండేందుకు అన్ని గట్టి చర్యలు అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టీడీపీ అభిమానులు, అదేవిధంగా స్పెషల్ కమిటీలు కూడా వేసి ఈ డయాస్ని అయితే పూర్తి స్థాయిలో నిర్మాణం చేశారని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam, Savaravali నుంచి.